కూడా పరేషాన్ అయిపోయాడు. దేశం మొత్తం ప్రపంచంలో నా పేరున్నది, ఇది ఏమైపోయా అని చెప్పేసి వాడు కూడా ఉరుకుతున్నాడు. ఎవలేనుగా దొంగనగా. ఇక వాడు ఉరుకు వీడు ఉరుకు, భటులు ఉరుకు వాడు ఉరుకు. ఆయన వాడు ఉరుకుతుంటే రాజు ఏం చేసిండంటే భటులను ఇటు పది మందిని ఇటు పది మందిని ఇటు పది మందిని పంపించిండు. ఇక దొంగ వీడు కూడా రాజు ఉరుకుతూనే ఉన్నాడు. వాడు ఉరుకు దొంగ, వాడు ఉరుకు దొంగ ఉరుకుతున్నారు. అబ్బా నేను దొరికినా ఇక రాజు నన్ను నరికేస్తాడు, ఉరి తీస్తాడు, నరికేస్తాడు, ఏం చేయాలి? ఇక ఉరుకుతున్నాడు. పెద్ద సముద్రం వచ్చింది. ముష్కిల ఒక గుడిసె ఉన్నది, ఒక గుడిసె ఉన్నది. రాజు చూశారు, ఆడికి ఉరుకొస్తున్నాడు, చాలా దూరం ఉన్నాడు. ఇక నన్ను రాజే తెలిసేటట్టు లేడు అని చెప్పేసి చక్కగా గుడిసెలకు పోయాడు. గుడిసెలో పోయి చక్కగా చూశారు, ఆడ ఏముంది? ఏముంటుంది ఆశ్రమం అది? ఏముంటుంది? ఏముంటుంది? ఏమున్నది ఆశ్రమంలో? ఋషులు చేతుల కింద పెట్టుకునేది ఏముంటుంది? కమండలం ఉన్నది. ఆయన ఋషి పాపం స్నానం పోయిండో ఏడైనా పోయిండేమో, బట్టలు ఉన్నాయి, ఎర్ర బట్టలు, ఎర్ర బట్టలు ఉన్నాయి. ఆయన చక్కగా అలా దొర్రిండు, ఆ డైమండ్ మూలకు పడేసేసేసిండు, ఆ మూలకు వేసేసిండు. పోయి ధనాదన్ ధనాదన్ బట్టలు వేసుకున్నాడు, రుద్దేసిండు. ఏంటిది? భస్మం రుద్దేసిండు, బొట్టు పెట్టేసిండు. ఆయన ఇక మనం అప్పుడప్పుడు వేసేస్తాం కదా, రేపు మాల అయిపోగానే మనం ఏం చేస్తాం? ఆడ పోయాక వేసేస్తాం. అట్లా ఉండే ఆయన వేసేసుకున్నాడు, భస్మం పెట్టుకున్నాడు, ఆయన కమండలం తీసుకున్నాడు, చక్కగా కూర్చున్నాడు, కూర్చొని చేతి కింద పెట్టుకున్నాడు. ఇక రాజు మొత్తం దేవులాడుకుని దేవులాడుకుని వచ్చి ఎలాగో ఆశ్రమంలోకి వచ్చి, ఆశ్రమంలోకి వచ్చి చూసారు, అంతా చూశారు, ఎవరున్నారు? ఎవరు లేడు. ఇది ఎవరున్నారు? ఋషి ఉన్నాడు. దొంగ లేడా? ఉన్నాడా? ఋషి అయిపోయాడు. రాజు వచ్చి ఏం చేసిండు? చక్కగా పోయి ఆయన కాలు మొక్కేసిండు. రాజు ఆయన కాలు మొక్కిండు. వాడు రాజు, వాడు దొంగ పరేషాన్ అయిపోయాడు. ఏందిరా రాజు వచ్చి నా కాలు మొక్కడు ఏందిరా, నేను ఒక దొంగ, ఎట్లా మార్పు అయింది నాది, నా కాలు ఎందుకు మొక్కుతున్నాడు వీడు అని చెప్పి పరేషాన్ అయిపోయి వచ్చి ఆడ పట్టుకుంటాడో దొంగ అని చెప్పేసి అనుకుంటే వీడు వచ్చి కాలు మొక్కవాడే. ఆయన చక్కగా కూర్చున్నాడు రాజు, ఏమనకుండా ముందటనే ఈయనకి మేర మేర ఏమవుతుందో ఏమో, ఏమో ఈయన దొంగ కదా, అసలే ఋషి కాదా ఋషియా? చెప్పు, నిజంగా చెప్పరి ఋషియా?
ఇద్దరు ప్రస్తుతం కమండలం వచ్చేసి దేశాల లోపల ఇంత మార్పు ఉందా? నేను ఒక పచ్చి దొంగను, నాకు ఇంత పెద్ద రాజు వచ్చి కాలు మొక్కిండు. ఇక లేస్తలేడు, ముందరికే కూర్చున్నాడు రాజు. ఆయన గుర్తు ఈడే దొంగ అని, ఆయన గుర్తు ఈడే దొంగ అని ఇక అట్లనే కూర్చున్నాడు. కూర్చొని ఇక వీడేమని ఇక లేస్తలేడు రా నాయన, ఇక దొరకలేదు, లేస్తలేడు, నన్ను పట్టుకోపోగల అని చెప్పేసి మెల్లగా మళ్ళా కర్ణం వచ్చి, ఏమి రాజా ఎటొచ్చి మీ డైమండ్ ఒక దొంగ దొంగతనం చేసిండు కదా, ఆ దొంగ ఇప్పుడు లేడు, ఆ దొంగ మీకు దొరకడు, మీ డైమండ్ ఆ మూలకున్నది చూసుకో అని చెప్పాడు. ఆ మూలకు ఉన్నది చూసుకో. రాజు దొంగ నాకు గుర్తు గుర్తుపట్టుకున్నాడు దొంగ, దొంగ చూసేది, కానీ మార్పు వచ్చింది కదా, వానికి మార్పు వచ్చింది. మార్పు వచ్చినాక కూడా దొంగ అంటే ఎట్లా అందామా? అనొద్దు. ఆయన జ్ఞానం ఉన్నది రాజు, డైమండ్ అయితే దొరికింది, దొంగ అయితే మారిపోయిండు. బస్తం పెట్టుకున్నాడు, కమండలం కట్టిండు, ఎర్ర బట్టలు వేసుకున్నాడు. మార్పు వచ్చినాక ఇంకా దొంగ అంటే ఎట్లా? అవునా కదా? మరి మనం కూడా భస్మం పెట్టేసినాం, మాల వేసేసినాం, నల్ల బట్టలు కట్టేసినాం, కుర్తాంలో ఎర్ర బట్టలు కట్టేసినాం. మార్పు రాకుంటే ఎట్లా?